హలో అండి, welcome back to my channel SindhuRaju one four three. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజైతే మేము పాలకొల్లు ఫిష్ మార్కెట్కి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. ఇక్కడైతే రకరకాల చేపలు ఇంకా రొయ్యలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. దొరకనివంటే ఏమీ ఉండవు, చాలా ఫ్రెష్గా అయితే ఇక్కడ అన్నీ దొరుకుతాయి. స్టార్టింగ్లోనే ఇక్కడ మండపీతలు అయితే కనిపిస్తాయి, చూస్తున్నారు కదా. ఇవి చాలా పెద్దవన్నమాట, చాలా పెద్ద పీతలు అయితే ఉంటాయి. కాస్ట్ కూడా కొంచెం ఎక్కువనే ఉంటుంది. పీతల సైజుని బట్టి రేట్ అనేది ఉంటుందన్నమాట. స్టార్టింగ్లోనే పీతలు అయితే కనపడతాయి. మేమైతే ముందుగానే ఎర్లీగా వెళ్ళిపోయామన్నమాట, ఫోర్ థర్టీ అలా వెళ్ళిపోయాము. ఇంకా ఫైవ్ కల్లా మొత్తం అన్నీ ఓపెన్ చేస్తారనమాట. అందరూ వచ్చి ఇంకా చేపల దుకాణాలు పెట్టి అమ్ముకుంటారు. ఇప్పుడైతే చాలా కొన్ని దుకాణాలు అయితేనే ఉన్నాయి. ఇవన్నీ మీకు వీడియోలో షేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్. ఈ చేపలు చూస్తున్నారు కదా, బంగారు తీగలు అనమాట. అన్నీ కదులుతాయి. చెరువు చేపలన్నీ లైవ్లోనే అమ్ముతారు అనమాట, కదులుతున్న చేపలు. ఇవన్నీ సముద్రం అండ్ గోదావరి చేపలు అనమాట. గోదావరి చేపలు చాలా టేస్ట్గా ఉంటాయన్నమాట. ఇంకా శీతాకాలం వస్తే గోదావరి చేపలు చాలా మంచిగా దొరుకుతాయి. మాకైతే గోదావరి మేము గోదావరి వాళ్ళం కాబట్టి మాకైతే గోదావరి చేపలన్నీ మంచిగానే దొరుకుతాయి. వీటి పేర్లు కూడా మంచిగా వెరైటీగా ఉంటాయి అన్నమాట. ఇక్కడైతే కన్నింగలు, సందువాలు, ఇంకా సొరచేపలు, సముద్రపు పీతలు చూస్తున్నారు కదా. ఇవన్నీ సముద్రపు పీతలు, ఇంకా సముద్రపు చేపలు, గోదావరి చేపలు, చెరువు చేపలు, రొయ్యలు అన్నీ దొరుకుతాయి అన్నమాట. చాలా పెద్ద సైజు రొయ్యలు కూడా దొరుకుతాయి. సందువాలు అయితే చాలా ఫ్రెష్గా ఉన్నాయన్నమాట. రొయ్యలు కూడా చాలా బాగున్నాయి. ఇవైతే పండుకప్ప అని పిలుస్తారనమాట ఈ చేపని. ఇది కేజీ ఎయిట్ హండ్రెడ్ అంట. చాలా పెద్ద చేపలు అనమాట ఇవన్నీ. ఈ పండుకప్పలు కొంచెం కాస్ట్ ఎక్కువగానే ఉంటాయి, కానీ చాలా టేస్ట్ ఉంటుందన్నమాట. ఇవి కనిపిస్తున్నాయి కదా, ఇవి కన్నింగలంట. ఇవి కూడా చాలా టేస్ట్ ఉంటాయి. ఆల్రెడీ ఎవరో చేప అయితే కొట్టించుకుని చేపించుకుంటున్నారు. ఇవన్నీ సందువాలు, సొరచేపలు. మా పాలకొల్లులో చక్కగా చాలా చాలా రకాల చేపలు అయితే దొరుకుతాయన్నమాట. మీరు ఎప్పుడైనా ఫిష్ మార్కెట్కి వెళ్ళకపోతే తప్పకుండా వెళ్ళండి. ఇక్కడ ఫిష్ మార్కెట్లో చాలా మంచిగా ఉంటాయి చేపలన్నీ. ఇది చుక్క సందువ అనమాట. చూడడానికి చాలా బ్యూటిఫుల్గా ఉంది కదా. సందువ అంట, అది చుక్క సందువ అని పిలుస్తారు. ఎందుకంటే చేప పైన చుక్కలు ఉన్నాయి కాబట్టి దాన్ని చుక్క సందువ అని పిలుస్తారు. ఇవైతే బంగారు తీగలు అనమాట. ఈ పొట్టలో ఎక్కువ శన ఉంటుంది, అందుకని చెప్పి పెద్దగా కనిపిస్తాయి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్ కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి friends. That's all for the video.